జోడీ ఇక్కడున్న జోడీలకి కష్టపడ్డం అంటే ఇష్టం కానీ రాబోతున్న వాళ్ళకి ఇష్టపడడం అంటే ఇష్టం కష్టమైనా సరే వాళ్ళ ఇష్టాన్ని చంపుకుని టైటిల్ కోసం కష్టపడాలని మనందరం కోరుకుందాం జాయిన్ హ్యాండ్స్ అండ్ వెల్కమ్ సుధీర్ అండ్ రష్మి బాబు సుధీరు ఏయ్ కనపడదా కనపడదు హాయ్ సదా మేడం అప్పా కనపడదన్న సదాగారిని ఇప్పుడు నా కళ్ళతో చూడలేదు భయ్యా నా మనసుతో చూసాను నా కర్ర పడిపోయింది కొంచెం లేపా లేపుకో అయినా ఈ డీ జోడి సెట్ లోని ఏం జరిగిందో తెలియాలంటే నా కళ్ళు ఉండక్కర్లేదు భయ్య అను అణువు తెలుసు ఇక్కడ ఏం జరిగిందో చెప్పగలను శేఖర్ మాస్టర్ ఏం చేస్తున్నారు చెప్పు ఏ రష్మిక చూస్తూ ఉండుంటారు నేనేం చేస్తున్నా చెప్పు నువ్వే ఉంది నా లైఫ్ ఎలా నాశనం చేయలే చూస్తూ ఉంటాను సదాగారు ఏం చేస్తున్నారు స్కిట్ ఎప్పుడైపోయిందని ఆలోచిస్తున్నారు ఆవిడే ఇవన్నీ వదిలేసి ఇంతకి ఇవిడేం చేస్తున్నారు మన బై భాష మాట్లాడుతాం దానికి అర్థం కావట్లేదు పోయాక వీళ్ళు మాట్లాడే తెలుగు ఇంకా ఏదైనా భాష అని ఆలోచిస్తా ఉంటది ఇంత మంచి పెర్ఫార్మెన్స్ ఇస్తున్నావు నువ్వు గ్యారంటీగా బాగా పాటలు పాడుతావనిపిస్తున్నావు అద్భుతమైన సింగర్ నా రోజుల్లో అవునా ఎస్ ఏది ముచ్చుతున్న ఒక గుడులు సరస స్వరద సామవేద సరిగా ఏటయ్య ఏంటి గులకరాలు గులకరాలన్నీ డబ్బాలు వేసి గిలకరించినట్టు అసలు నువ్వు పాడుతున్న విషయం కనుక కే విశ్వనాథ్ గారికి తెలిస్తే నిజంగా నీకు ఉరేస్తారు తెలుసా తెలిస్తే వాళ్ళు ఉరేసుకుంటారు మా మతి అది విన్నా ఇంతకీ నీ కళ్ళెలా దొబ్బే రష్మిని చూడండి నా కళ్ళు ఎందుకు కళ్ళు పీకిచ్చేసుకున్న మరి మరి ఏంటి నీ కళ్ళు కామన్ తో కటకట్లాడతాయని పీకేశారా అన్నారు కానీ నువ్వు ఒకళ్ళ కోసం చేసిన త్యాగం చిన్నది కాదు భయ్య ఇలాంటి త్యాగం చేసిన వాళ్ళందరినీ సత్కరించుకోవాలి సన్మానం చేసుకోవాలి అది మన ఆనవాయితి నాకు సన్మానం అది మీరు అంతగా అడుగుతుంటే కథనంలా పోతున్నాయ్య సన్మానం చేసేవాళ్ళు కావాల్సిన సామాన్లు తీసుకున్నానా నాకు అవకాశం లేదా తప్పకుండా ఉంది సార్ వాళ్ళు రండి సార్ సన్మానం ఎందుకు లేపోయ్యా తర్వాత చేసుకుందండి పలేవాడిదే ఈ వయసులో కాబట్టి ఇంకా ఎప్పుడు చేసుకుంటావు చిన్న వయసులో నాకు సన్మానం ఎందుకు పోయ్యా త్యాగం మామూలు త్యాగమా అదే శేఖర్ మాస్టర్ కదలి వచ్చారు అక్కడ నుంచి అవును కనబడుతుంది అదే అర్థమైంది నాకు వద్దులేండి సార్ ఈ సన్మానాల ఎన్ని కాదు మీరు అటు ఇటు ఎందుకు కదులుతున్నారు అంటే సన్మానం అన్నారు కదా కరెక్ట్ కరెక్ట్గా పొజిషన్ లో ఉంటే బాగుంటదని కాక సన్మానానికి కరెక్ట్ సంబంధం ఏంటి సార్ అలా కాదండి ఇప్పుడు సన్మానం వద్దు సదా చెప్పండి సన్మానం వద్దని ముందు సన్మానం నేను మొదలు పెడతాను ఒత్తిలే ఎక్కడ కొడుతున్నారో రోసారి చూసుకొని కొట్టండి నీకు కొడుతున్నట్టు నీకేలా తెలుసు అదే సన్మానం జాగ్రత్త అయితే నీకు సన్మానం అర్థమవుతుంది ఆపర్చునిటీ తీసుకున్నావా నన్ను ముట్టుకున్నావా మైండ్ ఇట్